వడి బియ్యం వడి బియ్యం రూపాదేవికి వడి బియ్యం. వడి బియ్యం వడి బియ్యం రూపాదేవికి వడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణము అపురూపం. ఒడి బియ్యం వడి బియ్యం రూపాదేవికి వడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణము అపురూపం. పోసేవారికి ఒడి బియ్యం మరి చూసేవారికి వడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం మరి చూసేవారికి ఒడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కాంచెన చాలును ధన్యమిది. కన్నులు చాలని దృశ్యమిది, కాంచెన చాలును ధన్యమిది. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణము అపురూపం. జన్మధన్యమే ఒడి బియ్యం, జగతికి మోక్షం ఒడి బియ్యం. జన్మధన్యమే ఒడి బియ్యం, జగతికి మోక్షం ఒడి బియ్యం. పసు అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణము అపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. పసుపు కుంకుమ పువ్వులు గాజులు అద్దాల దువ్వెన కుంకుమ భరిణెలు. హారతి టెంకాయి అగరవత్తులు, హారతి టెంకాయి అగరవత్తులు, తమలపాకులు కొబ్బరి ఖర్జూరి. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదే రూపాదేవికి ఒడి బియ్యం. చీర రవిక చీర రవిక వక్కలు పసుపు బియ్యము శనగలు బెల్లము పసుపు కొమ్ములు ఫలములు మొదలగు ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి వడి బియ్యం. వడి బియ్యం వడి బియ్యం రూపాదేవికి వడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణము అపురూపం.
అమ్మకు మనసును అంజలు ఘటిస్తూ మాతకు కుంకుమ గంధం అర్పించి, అమ్మకు మనసు అంజలు ఘటించి మాతకు కుంకుమ గంధము అర్పించి, నుదుట కుంకుమను కుంకుమ దిద్దుకుని ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. సర్వ సామాగ్రి సిద్ధము చేసి పసుపు బొట్టుకు పడతులు పిలిచి, సర్వ సామాగ్రి సిద్ధము చేసి పసుపు బొట్టుకు పడతులు పిలిచి, అమ్మకు మనసు అంజలి ఘటిస్తూ మాతకు కుంకుమ గంధం అర్పించి, నుదుట కుంకుమ దిద్దుకుని ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. సౌభాగ్యదేవికి సౌభాగ్య వస్త్రమర్పించి కంపల ఉంచి ఒడి బియ్యాన్ని భక్తితో కరములు నిండుకుని మనసార అర్పించి భావముతో సమర్పించుతును ఒడి బియ్యం. ఐదవ తనముకు ఒడి బియ్యం, ఆశ్రిత రూపకు ఒడి బియ్యం ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణము అపురూపం.